ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన త్యాగనగర్లో డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందో దానిలో హైకోర్టు మరి కింద ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే రైతులు తమ భూములంతా కూడా మరి ప్రభుత్వం సర్వే చేసి డంప్ యార్డ్ ని నిర్మాణం చేపడుతున్నారని చెప్పడం జరిగిందో మరి దానిపైన తీవ్రంగా స్పందించడం జరిగింది. ఎందుకంటే గతంలో స్టేటస్ కో ఉండి వాళ్ళందరూ కూడా మరి నోటీసులు ఇచ్చేసి సర్వే చేయమని చెప్పినప్పటికీ కూడా చేయకుండా డంప్ యార్డ్ పనులను ప్రారంభించినందుకు కోర్టు తీవ్రంగా స్పందిస్తూ పిటిషనర్స్ ఏవైతే ఉన్నారో ఆ ల్యాండ్ అంతా కూడా మరి దాదాపు ఎనభై ఎనిమిది ఎనభై ఆరు ఎకరాల పదమూడు కుంటాలకు సంబంధించి నోటీసులు ఇచ్చి ఇమీడియట్ గా సర్వే చేయమని, అంతవరకు ఈ పనులన్నీ కూడా నిలుపుదల చేయాలని చెప్పేసి నేను ఒక ఆర్డర్ స్వర్ణలత అని ఒక రైతు మరి రిట్ పిటిషన్ ఇస్తే దానిపైన స్పందిస్తూ ఈ విధంగా మరి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఏమైతుందంటే కొంతమంది మాట్లాడుతూ ఇది ఒక ఉప్పెనలాగా మేము స్పందిస్తున్నాం టిఆర్ఎస్ పార్టీ అంటాం. ఉప్పెన కాదు, ఉపద్రవం. నేను సీరియస్ గా చెప్తాను, ఇది ఒక ఉపద్రవం. రేపు పొద్దున గుమ్మడిదల మండల్ నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ఒక శాపంగా మారబోతా ఉంది ఈ డంప్ యార్డ్. దీన్ని పార్టీలకు అతీతంగా స్పందించాలని మేము ఆ రోజు క్లియర్ గా ఎటువంటి రిమార్క్స్ చేయకుండా మేము వాళ్ళని కూడా కలిసి రావాలి అని చెప్పేసి JAC అనేది కమిటీ కూడా వేసుకున్నామని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు రాకపోగా ఈ రోజు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వేస్తుంది, ఆ రోజు ఇచ్చిన వాళ్ళే ఈ రోజు మళ్ళీ మాట్లాడుతున్నారు, మరి ఏదో అయిపోతుంది అని చెప్పి సునీతారెడ్డి అక్కడ పరిగెత్తింది అని చెప్తున్నారు. ఎస్, జరుగుతూ ఉంది. దీన్ని ఒకవేళ మనం ఇదే విధంగా ఊరుకుంటే రేపు పొద్దున్న నర్సాపూర్ ప్రాంతం అడవి ప్రాంతం, మన అర్బన్ పార్క్ డెవలప్ చేసుకున్నాం, మంబాపూర్ అర్బన్ పార్క్ డెవలప్ చేసుకున్నాము. తర్వాత మనం అక్కడ అర్బన్ పార్క్ లో మనకి గెస్ట్ హౌస్లు కట్టుకున్నాం. ఇక్కడనేమో మళ్ళా స్ట్రెచింగ్ ట్రాక్ వేసుకోవడానికి ఇది చేస్తా ఉన్నాం. ఇవన్నీ మనం డెవలప్ చేసుకుంటున్నాం. మన నర్సాపూర్ చెరువును సుందరీకరణ చేసుకుంటున్నాం. దాంట్లో బోటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అక్కడ పక్కన ఇన్కంప్లీట్ ఉన్నటువంటి హోటల్ ని దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా నిలిచిపోవడం కాకుండా మరి అక్కడ పడేటువంటి ప్రతి ఒక్క చుక్క నీరు నర్సాపూర్ చెరువులోకి చేరి ఆ ప్రాంతం మన చెరువు అంతా కూడా కలుషితం అవుతుంది.
నీళ్ళన్నీ కూడా నల్లగా మారిపోతాయి. ఈ ఒక్క చెరువనే కాదు, నర్సాపూర్ చెరువే కాకుండా నర్సాపూర్ కింద ఇప్పుడు మనం చూసుకుంటే వెయ్యి ఎకరాల వ్యవసాయం ఖరాబ్ అయిపోతుంది. అంతకంటే ముందు మళ్ళీ ముందుకు ఈ నీళ్ళు ఎక్కడికి పోతాయి అంటే రుస్తుంపేటకి పోతాయి, అక్కడికి వెళ్ళి రామచంద్రాపూర్ పోతుంది, అక్కడికి వెళ్ళి కాసాల, కాసాల కిందికి వెళ్ళి అటు మన రెడ్డి ఖానాపూర్ అవన్నీ గ్రామాలు టచ్ చేసుకుంటూ చేసుకుంటూ మన ఏర్లకు పోతాయి. సో మొత్తం అంతా కూడా అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం ఎక్కడ పోతాయి ఈ నీళ్లు, మళ్ళీ మన పోతా మన అల్దీవా అల్దీవా కాదు సరే మన గన్పూర్ ఆనకట్ట ఆడికి వెళ్ళి అటుపోతుంది. సో మొత్తం ప్రాంతం అంతా కూడా వ్యవసాయం అంతా కూడా ఖరాబ్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. స్పందించ స్పందించాల్సినటువంటి వాళ్ళు స్పందించకుండా బట్ట కాల్చి బీఆర్ఎస్ పార్టీ మీద వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మేం చెప్తున్నది కాదు, గతంలోనే మరి ఈ యొక్క ప్రాజెక్ట్ బాగా అంటే ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఒక ఇంజనీర్ శ్రీనివాస్ రెడ్డి అనే ఇంజనీర్ మరి క్లియర్ గా ఆయనే చెప్పడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో ఎనిమిది తొమ్మిదిలో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది అని. మరి ఈ రోజు నిన్న వాళ్ళు మాట్లాడుతుందంటే కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలను చూపిస్తా ఉన్నారు. ఎస్, మాట్లాడేది తెలియదు, ఎప్పుడు కూడా మాట్లాడలేదని చెప్పలే. మాట్లాడి ఎందుకు మాట్లాడింది? గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే జవహర్ నగర్ ప్రాంతం అంతా కూడా కలుషితమై మరి అక్కడ నీళ్లు వాయువు అంతా కూడా కలుషితమై ఉంటే అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి జన వాసులు ప్రజలందరూ కూడా కోర్టుకు వెళ్తే కోర్టు ఏమన్నదంటే జిహెచ్ఎంసీ ప్రాంతానికి సంబంధించి మొత్తం చెత్త తీసుకొస్తే అక్కడ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి, దాన్ని జిహెచ్ఎంసీ చుట్టుపక్కలకు దీన్ని ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆ రోజు గత ప్రభుత్వంలోనే టూ థౌజండ్ ఎయిట్ నైన్ లోనే మరి దీన్ని ప్యారానగర్ కానీ మన లక్డారం కానీ చౌటుప్పల్ కానీ ఆ మూడు ప్రాంతాలను ఎంపిక చేసి కోర్టుకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం మనం మాట్లాడుతుంది కాదు, కోర్టుకు స్పందించడం వల్ల కోర్టుకి ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఇక్కడిక్కడ పెడతాం జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈ యొక్క నాలుగు దిక్కుల షిఫ్ట్ చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి ఇంజనీర్ క్లియర్ గా చెప్తా ఉన్నారు. ఏం చెప్తున్నారు? రెండు వేల తొమ్మిది ఎనిమిదిలోనే ఇది ప్రారంభించిన గుమ్మడిదల మండల్ ప్యారా నగర్ అటవీ ప్రాంతంలో పటాన్ చెరువులని లక్డారంలో ఏర్పాటు చేయాలని టెండర్ పిలిస్తే మనం దక్కించుకోవడం జరిగింది అని. రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పాటు ముందు డంపింగ్ యార్డ్ నిర్మాణం జరగాల్సి ఉన్నా తెలంగాణ ఉద్యమం వల్ల అదంతా కూడా ఆగిపోవడం జరిగింది. రెండు వేల పదిహేనులో మళ్ళీ ప్రారంభించింది. మరి అటవీ ప్రాంతానికి సంబంధించి క్లియరెన్స్ రావడానికి ఇంత టైం పట్టింది అని చెప్పేసి. ఏది ఏమైనా ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఇది జరుగుతూ ఉన్నప్పుడు మీరేమంటారు, మీరు ఎప్పుడైనా మాట్లాడిండ్రా అని అడుగుతా ఉన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు గుమ్మడిదల చుట్టుపక్కల నల్లవల్లి, కొత్తపల్లి, ప్యారనగర్ కి సంబంధించి, అన్నారం, మంబాపూర్ కి సంబంధించి వాళ్ళంతా కూడా తీర్మానాలు తీసుకోవడం జరిగింది. ఏమని, ఇక్కడ ఈ ప్యారానగర్ ప్రాంతంలో ఈ డంప్ యార్డ్ చెయ్యొద్దు అని వాళ్ళు తీర్మానాలు తీసుకొని మన హరీష్ రావు గారి దగ్గరికి, కేటీఆర్ గారి దగ్గరికి వెళ్తే ఇది అటవీ ప్రాంతం అనేది మాకు కూడా తెలియదు, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ల్యాండ్ అలాట్ చేసింది అని అప్పుడు పిలిపించేలా చేయడం జరిగింది. అందుకనే మా పార్టీ హయాంలో అది జరగలేదు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు ప్రారంభించినారు? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదమూడు నెలల తర్వాత మళ్ళీ దీన్ని ఎందుకు ప్రారంభిస్తున్నారు? ఎవరు ప్రారంభించింది? ఎవరి హయాంలో స్టార్ట్ అయింది? ఎవరి హయాంలో మళ్ళీ ప్రారంభిస్తారు? వీళ్ళు నేను చూపించి మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి అంత తెలివి లేదనుకున్నారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ తీయదనుకున్నారా మరి అని మాట్లాడుతున్నారు. మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి? ఇవే కదా. ఇవి కొంతమంది అప్పుడే వాట్సాప్లలో పెట్టి వీళ్ళు ఏముంది, ఫారెస్ట్ ల్యాండ్ అలాట్మెంట్ కోసం మరి బాబా ముక్కు పచ్చలా ముఖం తెలియనటువంటి కొంతమంది అట్లా డైరెక్టర్లు ఉంటే వాళ్ళకి చదివి వినిపించినాం, ఈ ల్యాండ్ వాళ్ళకి అలాట్ చేసినాం, ఫారెస్ట్ ల్యాండ్ అని ఉంది. అంతకు మించి ఏముంది ఇక్కడ డాక్యుమెంట్ ఏముంది? పంచనామా చేసినటువంటి రిపోర్ట్ ఉంది. వన్ ఫిఫ్టీ టూ ఏకర్స్ మేము అలాట్ చేస్తున్నాం అనేది చెప్తూ ఫారెస్ట్ ల్యాండ్ మీరు అన్నట్టుగా point zero two eight hectares కి సంబంధించినటువంటి ప్రభు ఫారెస్ట్ భూమిని వీళ్ళకి అప్పచెప్తున్నామని చెప్పేసి ఒక తీర్మానం, ఒక మీటింగ్, డిఎఫ్ఓ కమిటీ ఇదంతా ఉంది. ఆ కమిటీలో ఎవరు ఉన్నారు? మన చిక్మధు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, పుల్గాల్కి సంబంధించిన మమతా అని ఒక సర్పంచ్ ఉన్నారు, తర్వాత వీరన్నగూడానికి సంబంధించిన మమతా అని ఇంకొక సర్పంచ్ ఉన్నారు. వాళ్ళకి ఈ విషయం తెలియదు. ఈ విషయంలో ల్యాండ్ అలాట్ చేస్తున్నారంటే ఏ రోడ్డుకో దేనికో అని అనుకుంటుండొచ్చు, కానీ ప్యారానగర్ లో ఈ యొక్క డంప్ యార్డ్ పెడతారని వాళ్ళకు కూడా తెలియదు. ఇది డంప్ యార్డ్ పెడుతున్నామని ఎక్కడ చెప్పినా జిహెచ్ఎంసీకి అప్పచెప్తున్నామని చెప్పింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే క్లియర్ గా ఈరోజు కోర్టు వాళ్ళు చెప్పినప్పుడు ఏం చెప్పినంటే జిహెచ్ఎంసీ పరిధిలోనే ఈ యొక్క మిగిలిన అన్ని డంప్ యార్డ్స్ పెట్టాలని చెప్పేసి చెప్పింది. కానీ ఆ నిబంధనలు కూడా దొంగలతోకి ఈ రోజు జిహెచ్ఎంసీ పరిధి కాకుండా ఈ రోజు మళ్ళీ మన ప్యారానగర్ ప్రాంతంలో ఇది పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది కోర్టు లాగానే. మళ్ళీ తర్వాత ఇంకొక ఆయన కూడా చెప్పింది, ఇది డంప్ యార్డ్కి సంబంధించిన రెండు వేల ఎనిమిదిలోనే ప్రక్రియ ప్రారంభమైందని జిహెచ్ఎంసీ అదనపు కమిషనర్ రఘుప్రసాద్ తెలిపింది. టూ థౌజండ్ ఎయిట్ లోనే ఇది ప్రారంభించిన రఘుప్రసాద్ అని మన జిహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్ చెప్పింది.
దీన్ని పట్టుకుని ఏదో తెలుసు, ఇది ఏదో అంటే ఏదో కొండంత ఎలుక ఏదో వంట చూడ ఎలుక పడినట్టుంది వాళ్ళ పరిస్థితి. ఎవరు ప్రారంభించారు, ఎవరు చేసిండ్రు, ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదలు వాళ్ళు వాళ్ళే చేసి వాళ్ళే ఇచ్చేసి. నేను ఇది క్లియర్ గా చెప్తా ఉన్నాను, దీంట్లో రాజకీయాలకు అతీతంగా మన ప్రాంతం అభివృద్ధిని, మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ యొక్క విష కాలుష్యం నుంచి రక్షించుకోవడానికి అందరూ కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మీరు అధికారంలో ఉన్నారు, మీరు వెళ్ళండి, ఆపుదల చేయండి. ఎందుకు ప్రారంభించింది ఇంత హడావిడి? ఇప్పుడు రాత్రో రాత్రి అందరు అక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు, బీజేపీ తర్వాత సిపిఐ, బీఆర్ఎస్ పార్టీ నూట యాభై మందిని అరెస్ట్ చేసి తీసుకొని పోవడం జరిగింది. ఎందుకు అంత రాత్రి పదకొండు గంటల రాత్రి ఇళ్లలో పోయి ఒక్కొక్కరిని ఒక్కొక్క ఎస్ఐని పెట్టి, ఒక దాదాపు ఒక పది మంది పోలీసులను పెట్టి వాళ్ళని తీసుకొని పోయి అక్కడ ట్రైన్ సెంటర్ వరాల్సినటువంటి అవసరం ఏముంది? అంత రాత్రి తెల్లారు లేస్తూనే వందల వెహికల్స్ వచ్చి మెటీరియల్ తీసుకొని వచ్చి మరి ఎందుకు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది? మీరు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి మన నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ఎస్డిఎఫ్ అంతా క్యాన్సిల్ చేసిండ్రు, మున్సిపాలిటీకి సంబంధించిన నలభై కోట్లు క్యాన్సిల్ చేసిండ్రు, తాండాలకు సంబంధించినటువంటి అరవై ఎనిమిది కోట్లు మైనస్ చేసిండ్రు. మరి అదేవిధంగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం నిజంగానే కేసీఆర్ స్టార్ట్ చేసింది అనుకున్నాం, మరి ఇది ప్రారంభించారు, మీరు ఎందుకు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు? మీరు ఎందుకు దాన్ని స్టాప్ చేస్తలేరు? మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ ఈ నష్టం జరుగుతుందని మీకు తెలుస్తలేదా? మీకు అర్థమైతలేదా? కానీ ఖచ్చితంగా ఆపే వరకు ఏది ఏమైనా ఉద్యమం చేపడుతూనే ఉంటాం. నేను ఈ రోజు ఉద్యమం కొత్తగా చేస్తున్నాను, వాళ్ళు ఎంత హడావిడి చేస్తే ఏదో చేస్తున్నా అని చెప్పేసి అంటారు. గతంలో కూడా ఉద్యమాలు చేసినాను, ప్రజల పక్షాన నిలబడడం, పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేసినాం. నర్సాపూర్లో రైతులకు సంబంధించి మన ఒడ్లు కొనుగోలు చేయకపోతే మన తిరుమలపూర్ తాండా నుంచి రెడ్డిపల్లి వరకు పాదయాత్ర చేసినారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుక ఏదైతే ఉందో కోర్టు స్టే ఉన్నా దాని నుంచి ఇసుక అంతా తీసుకుపోయి బయట అమ్ముకుంటున్నారని చెప్పేసి దాని దగ్గర పాదయాత్ర చేసిన. ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ కొల్చారం నుంచి ఇంకెక్కడికో తీసుకొని పోతుంటే దానికోసం ఉద్యమం చేసిన. మన ఏడుపాయల బ్రిడ్జ్ కి సంబంధించి అది క్యాన్సిల్ చేస్తే ఆడ వంట వార్పు కార్యక్రమం చేసినాం, ధర్నాలు చేసినాం. ఇవన్నీ చేయడం వల్లే కదా ఇవన్నీ నిలిచిపోయినాయి. ఈ రోజు మన ప్రాంతానికి అభివృద్ధి కోసమే కదా మేము కూడా మాట్లాడింది. మీరు అభివృద్ధి అంటున్నారు, ప్రోటోకాల్ విషయం మాట్లాడుతున్నారు. ప్రోటోకాల్ ఎవరు ప్రోటోకాల్ ఎవరికి ఉండాలో ఎవరికి ఉండదో నాకు తెలుసు. నేను పదిహేను సంవత్సరాల అధికారంలో ఉండి మరి ఎక్కడ కూడా ఏ ఒక్క పార్టీకి సంబంధించిన వాళ్ళని కూడా ప్రోటోకాల్ వైలేట్ చేసిన కార్యక్రమాలు చేయలేదు. అందరినీ పిలిచిన సగౌరవంగా వాళ్ళని గౌరవించిన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళినాం. అభివృద్ధి గురించి కూడా మాట్లాడుతున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? నర్సాపూర్ నియోజకవర్గంలో గతంలో నేనేమి అభివృద్ధి చేస్తున్న వాళ్ళందరికీ కదా, నాతో పాటు ఉన్నారు కదా.
ఈ రోజు ఇన్ని సబ్స్టేషన్స్ ఎక్కడివి, ఇన్ని కాలేజెస్ ఎక్కడివి, ఇన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడివి, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఎక్కడిది, మరి ఫోర్ ఫార్టీ సబ్స్టేషన్ ఎక్కడిది, త్రీ ట్వంటీ మన వన్ థర్టీ టూ సబ్స్టేషన్స్ ఎక్కడివి, మండలానికి ఒక కస్తూర్బా గాంధీ ఎక్కడిది, మండలానికి ఒక రెసిడెంట్ ఇది ఇది మన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు, ఇవన్నీ మాది నీసింది కాదా? చేయాలనే తపన, ప్రజల పక్షాన ఉండాలని కొట్లాడాలన్న ఆలోచిస్తుంది కార్యక్రమాలని కూడా ఆ రోజు చేసిన. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు అభివృద్ధి నిరోధకులు అని క్లియర్గా చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని. ప్రజలకు వచ్చేటువంటి కార్యక్రమాలని రాకుండా శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్కి సంబంధించిన. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి గతంలో కూడా మరి దాదాపు రెండు నెలలు ఆపి ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి అట్లనే పెట్టి మూడు నెలల తర్వాత మళ్ళీ ఆ టైం అయిపోతే మళ్ళీ దాన్ని రివాలిడిటీకి పంపించి ఆరు నెలల తర్వాత ఎనిమిది నెలల తర్వాత చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మొన్నటికి మొన్న కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది లోకల్గా ఎమ్మెల్యేస్కే ఇవ్వాలి అని చెప్పేసి. అయినా కూడా నేను టైం ఇచ్చిన తర్వాత నేను స్వతహాగా నేను టైం ఇవ్వలేదు, అధికారులు వచ్చి చెక్కులు వచ్చి ఇవ్వండి అంటే ఇచ్చిన ఇస్తే కొల్చారం కానీ అదేవిధంగా మన కొల్చారం చిలప్ చెక్ చిలప్ చెక్ ఈ రెండు మండలాలకు నలభై ఐదు డెబ్బై ఐదు ఇస్తామని చెప్పేసి టైం ఇచ్చిన తర్వాత మంత్రి గారే వచ్చి ఇస్తారని చెప్పేసి ఆపేయడం జరిగింది. అవునా కాదా? మరి ఏ ఒక్క కార్యక్రమం ఎమ్మెల్యేగా నాకున్న ప్రోటోకాల్ ప్రకారంగా నేను ఏదైనా ప్రారంభిస్తే మంత్రి అంటే సంతోషం, మంత్రిగా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మంత్రులు వస్తే మనకి ఎక్కువ నిధులు వస్తాయి. ఈ రోజు మనం మంత్రి అని పిలుచుకున్నాం, ఫస్ట్ ఎట్లా నేను పార్టిసిపేట్ చేసినాం, పార్టిసిపేట్ చేసి అన్నా మాకు ఇక్కడ డయాలసిస్ సెంటర్ కావాలని ఇచ్చిండ్రు, సంతోషం. మీటింగ్స్ లో మాట్లాడినాం, రెండు అంబులెన్స్ కావాలని అంటే ఇచ్చిండ్రు. అలా ఒక అంబులెన్స్ రాజిరెడ్డి గారు ప్రారంభించింది. ప్రారంభించినప్పుడు మంత్రులు గుర్తు రాలేదా? ఆయనకి ఏం ప్రోటోకాల్ మేము స్టార్ట్ చేసిండు? కానీ పక్కన వాళ్ళు చెప్పే మాటలని నేను వారికి విజ్ఞప్తి చేసిన, అనవసరంగా మీరు కూడా అంటే అభివృద్ధి నిరోధకులుగా మిగిలొద్దని చెప్పేసి అనుకోండి. గవర్నమెంట్ తీసుకొని మీరు అంటున్నారు ఏంటంటే మీరు ఎక్కడైనా పోయి మీరు ప్రజా సమస్యలు మాట్లాడు, ఎస్ అసెంబ్లీలో మాట్లాడుతున్నా నేను. తర్వాత అసెంబ్లీలో మంత్రులందరినీ కలిసిన రెవెన్యూ డివిజన్ కి సంబంధించి మరి డిఎస్పీ ఆఫీస్ కావాలని, ఆర్డీఓ ఆఫీస్ కావాలని, ఎంఆర్ఓ ఆఫీసులు కావాలని, ఎంపీడీ ఆఫీసులు పడిపోతున్నాయని, రెసిడెన్షియల్ స్కూల్స్ కావాలని, బిల్డింగ్స్ మరి రోడ్లు కావాలని, ప్రతి ఒక్క దానిపైన నేను చూపిస్తా. నా దగ్గర అన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే మంత్రులు శాంక్షన్ చేసేవాళ్ళు, మేము ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తాం, మాట్లాడతాం, తీసుకొస్తాం. మీరు కూడా సహకరించండి. దాంట్లో నర్సాపూర్ అభివృద్ధి చెందాలని అనుకుంటే మీరు కూడా సహకరించండి. ఏ ప్రొసీడింగ్ వచ్చినా మేమే చేసినాం, మేమే ఇస్తున్నాం.
అవును, ప్రభుత్వ అధికారంలో ఉంది, కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా నేనున్నాను. మేము ప్రపోజల్స్ పంపిస్తే శాంక్షన్స్ వస్తున్నాయి. దాన్ని మీరు ఎందుకంత ఇచ్చేసి మాట్లాడుతున్నారు? గ్రామాలలో ఎందుకు అలజడి సృష్టిస్తున్నారు? ఇది తప్పని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. కాబట్టి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం రాద్ధాంతం చేసుకోవద్దు, అభివృద్ధి నిరోధకులుగా మారద్దు. మన నర్సాపూర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మీ లెవెల్లో ప్రయత్నం చేయండి. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నేను ప్రయత్నం చేస్తాను. మరి మన ప్రాంతం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని చెప్పేసి నేను చెప్తూ, లేనిపోని మాటలు మాట్లాడద్దు. మరి నిజంగా కూడా వీళ్ళే మేము అన్ని తెచ్చినాం అనుకుంటే సిఆర్ఆర్ గ్రాంట్ ప్రతి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకి ఐదు కోట్లు ఇస్తే, వాళ్ళ ఎమ్మెల్యేకు పదిహేను కోట్లు ఇస్తే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేస్కి, మరి మంత్రులకు ముప్పై కోట్లు ఇవ్వడం జరిగింది. మరి మీరు నిజంగా కూడా వేస్తే ఆడ కూడా పది కోట్లు రావాలి కదా. ఇప్పుడు నేను ప్రపోజల్స్ ఎస్సీ ఎస్సీపీ కింద పంపించినాం, దాంట్లో మనకు పది కోట్లు వచ్చినాయి, పది ప్రపోజల్స్ పంపించినాం. మరి అదే పది కోట్లు మనకి ఎందుకు వస్తున్నాయి? ఇంకా ఇరవై కోట్లు రావాల్సిందే కదా. మా తాండాల రోడ్డు గతంలో కేసీఆర్ గారు శాంక్షన్ చేసింది అరవై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించిన తాండా రోడ్లన్నీ క్యాన్సిల్ చేసింది. తీసుకురండి. రైతులకు రుణమాఫీ కాలేదు, పాపం వచ్చి తిరిగిపోతామన్నారు, మాకు మా పైసలు ఉన్నాయి హోల్డ్లో పెట్టిందండి. అటువంటి వాళ్ళకి రైతు రుణమాఫీ చేయించండి. భరోసా రాలేదని చెప్పేసి ఫోన్లు చేసిన భరోసా ఇప్పియండి, రైతు భరోసా అని. ఇల్లు రాలేమంటున్నారు, ఇల్లు ఇప్పియండి, కొత్త కొత్త రోడ్లు తీసుకురండి. నేను మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఈ ఈ డంప్ యార్డ్ విషయంలో ఉన్నాను. మనం రాజకీయాలు మానేస్తాం, ప్రజల సంక్షేమం కోసం మన ప్రాంతాన్ని రక్షించుకోవడానికి దుర్వాసన నుంచి, మరి అదేవిధంగా ఈ యొక్క డంప్ యార్డ్ నుంచి వచ్చేటువంటి నష్టాన్ని నివారించడానికి కలిసికట్టుగా ముందుకెళ్తాం. మరి ఈరోజు ఎయిర్ ఫోర్స్ అకాడమీ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఏమనంటే ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది పైలట్స్ కి సంబంధించి, అది ఏడున్నర ఎనిమిది కిలోమీటర్ల లోపలనే ఉంది. పది కిలోమీటర్ల రేంజ్ వరకు కూడా ఏది పెట్టొద్దు. దీనివల్ల ఏంటంటే డంప్ యార్డ్ పెట్టడం వల్ల వివిధ పక్షులు వస్తాయి. మరి ఆ పక్షుల వల్ల ఫ్లైట్ కి ఇబ్బంది అయ్యి ట్రైనర్స్ కి ఇబ్బంది అవుతుంది, తర్వాత హ్యూమన్ లాస్ కూడా జరుగుతుంది, అంటే మన ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని నిలుపుదల చెయ్యండి అని చెప్పేసి వారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి ఇవ్వడం జరిగింది, వాళ్ళ హై కమాండ్ కూడా వాళ్ళు పంపించడం జరిగింది. సో ఈ విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఇదంతా కూడా కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తా ఉంటే ఇదేదో ఉప్పెన్ననా, ఈ చిన్న విషయాన్ని పట్టుకొని బీఆర్ఎస్ పార్టీ పెద్ద రాద్ధాంతం చేస్తుంది అని మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్తున్నా. జాక్ వేసుకున్నాం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, తర్వాత బీజేపీ అందరం కలిసి ఒక జాక్ వేసుకున్నాం. మీరు కూడా రండి, వచ్చేసి కలిసి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రుల దృష్టి కూడా ఉమ్మడి వాసులందరూ తీసుకెళ్లడం జరిగింది. మన రఘునందన్ రావు గారు ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళ మంత్రి దామోదర రాజనరసింహ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అవన్నీ పేపర్స్ ఉన్నాయి, కావాలంటే మేము చూపిస్తాం, మళ్ళీ తీసుకొచ్చి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మన దగ్గర ప్రారంభిస్తామని చెప్పేసి తీసుకెళ్లి దాన్ని నిలుపుదల చేయాలని చెప్పేసి కోరడం అనుభవాలు. కాబట్టి ఈ రోజు రోజు ఒక నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ రోజు సర్వే కూడా అక్కడ జరుగుతూ ఉంది. దేవుడి దయ వల్ల ఆగిపోతే మనందరికి కూడా మంచిది, లేకుంటే మన పచ్చని అడవిలో చిచ్చు పెట్టినట్టు అవుతుంది. ప్రాణ మన అడు అక్కడ ఉన్నటువంటి మన వన్య ప్రాణులకు కూడా నష్టం జరుగుతుంది. మరి నీళ్లు పొల్యూట్ అయిపోతాయి, గాలి పొల్యూట్ అయిపోతుంది. కాబట్టి వీటిని ఆపడానికి మనం శతవిధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా వారిని కలిసి రావాలని చెప్పేసి కూడా నేను వారు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి లేనిపోని ఉట్టిగా మాటలు మాట్లాడి మా దగ్గర ఏదో ఉంది అని చెప్పేసి వస్తుంది. నా దగ్గర కూడా అన్ని ఉన్నాయి. డే వన్ నుంచి కూడా మేము కూడా అన్ని తీసుకుంటూనే ఉన్నాం. అన్ని వాళ్ళ దగ్గర ఉన్న కాపీలు ఏవైతే ఉన్నాయో అన్ని ఉన్నాయి. వాళ్ళ జిహెచ్ఎంసీ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఉన్నాయి ఇచ్చిండ్రు. ఎయిర్ ఫోర్స్ కి సంబంధించినటువంటి ఉంది. అంతకుముందు కోర్టు ఇచ్చినటువంటి స్టెథోస్కోప్, ఇది క్లియర్ గా స్టెథోస్కోప్ ఉంది దీనిపైన. ఆ స్టెథోస్కోప్ కూడా ఫాలో కాకుండా అర్ధరాత్రి వాళ్ళందరూ అరెస్ట్ చేసి కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న కోర్టు ఆర్డర్ వచ్చింది కూడా కాపీ ఉంది. ఎందుకంటే ఎందుకు పెట్టుకుంటున్నాం ఇవన్నీ వాళ్ళకి చూపించడానికి కాదు, ప్రాసెస్ ఇట్లా జరుగుతుంది అని మనం పెట్టుకొని దాని రకంగా ప్రభుత్వం పైన దృష్టికి తీసుకెళ్లి వీటిని ఆపాలని ఒక ఆలోచనతోనే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, లేనిపోని మాట్లాడద్దు, మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలని గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. మనందరం మీ లెవెల్లో మీరు ప్రయత్నం చేయండి, మా లెవెల్లో మేము ప్రయత్నం చేస్తాం. కమిటీ ఆడ పనులు మరి స్టాప్ చేయిస్తాం. ప్రారంభం కాకుండానే గెస్ట్ హౌస్ లో మూతపడేటువంటి పరిస్థితి రాకుండా చూడండి అని చెప్పేసి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ మన అడవిని మనం కాపాడుతుంది. అంతే గతంలో కేసీఆర్ గారు అడవిలు పెంచారు, అర్బన్ ఫారెస్ట్రీ డెవలప్మెంట్ కి మన ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఏంటంటే మొత్తం ఫెన్సింగ్ చేసి మన అడవిని కాపాడడం జరిగింది. ఆ అడవిని మనం రక్షించుకోవాలా. కాబట్టి మరి ఈ డంప్ యార్డ్ పనులు మాత్రం ఖచ్చితంగా నిలుపుదల చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.